ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉందన్నాడు. అసలు మాటనే లెక్క అడుగుతానన్నాడు. చిన్న మాట తేడా వస్తే లెక్క అడుగుతానన్నాడు. ఒక చిన్న తే మాట తేడా మాట్లాడితే నరకానికి పంపిస్తానన్నాడు. మాట విషయంలోనే అంత ఖచ్చితమైన దేవుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన క్రియలు ఎలా ఉండాలి, మన ఆలోచనలు ఎలా ఉండాలి, మన నడక ఎలా ఉండాలి, మన పడక ఎలా ఉండాలి. ఆలోచించండి ఒకసారి. ఎంత క్రైస్తవుడు ఎంత క్లారిటీగా బ్రతకాలి. క్రైస్తవుడు మాటలోను, చూపులోను, ఆలోచనలోను, తలంపులోను, కూర్చునే విషయంలో, పడుకునే విషయంలో, నడిచే విషయంలో ఎంత స్వచ్ఛమైన క్యారెక్టర్ కలిగి బ్రతికి ఉండాలో ఆలోచించండి. దావీదు గారు అంటున్నాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నేను పాతాళంలోకి వెళ్ళి ఇక్కడ ఉందామన్నా, నేను పాతాళమందు పడుకున్నా నువ్వు అక్కడ ఉన్నావు. నేను పరలోకం వచ్చి నేను పరలోకంలో ఉన్నా నువ్వు అక్కడ ఉన్నావు. నేను భూమి మీద ఉన్నా నువ్వు నా దగ్గర ఉన్నావు అన్నాడు దావీదు. నేను ఆకాశంకి ఎక్కిపోయినా నువ్వు అక్కడ ఉన్నావు. నేను పాతాళంలో ఉన్నా నువ్వు అక్కడ ఉన్నావు. దావీదు గారు ఎలా ఫీల్ అయ్యారు భక్తి చేసేటప్పుడు? నాకు చాలా ఇష్టం. దావీదు గారు ఎలా ఫీల్ అయ్యాడంటే భక్తి చేసేటప్పుడు, నేను పడుకున్నా నా ముందు దేవుడు ఉన్నాడు, నేను కూర్చున్నా నా ముందు దేవుడు ఉన్నాడు, నేను నడిచినా నా ముందు దేవుడు ఉన్నాడు, నేను ప్రయాణం చేస్తున్నా నా చుట్టూ దేవుని కృప ఆవరించి ఉంది అన్న ఫీల్తో దావీదు బతికాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మనం ఏ ఫీల్తో బతుకుతున్నాం? మనం దులిపేసుకుంటూ ఉంటాం. మనం ఎక్కడున్నా పర్లేదు, మనం కూర్చున్నా పర్లేదు, ఎక్కడ కూర్చున్నా పర్లేదు, మనం ఎక్కడ మాట్లాడినా పర్లేదు, మనం ఎక్కడ నిలబడినా పర్లేదు, మనం ఎక్కడ పడుకున్నా పర్లేదు అని మనం దులిపేసుకుంటూ ఉంటాం. మనల్ని ఎవరు చూస్తారు అనుకుంటూ ఉంటాం. అదేనా మన భక్తి? మన భక్తిలో ఉన్న ఫీలింగ్ అదేనా? దావీదు గారు అంటున్నాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలుసు, నీకు తెలుసు. అందుకనే దావీదు ఒక మాట అంటాడు, నా ఎదుట ఎప్పుడు నేను ప్రభువును చూస్తాను అంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నా ఎదుట ఎప్పుడు నా ప్రభువు నాతో ఉన్నాడు అంటాడు. అందుకనే నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను అన్నాడు. అంటే నువ్వు నా ఎదుట ఉన్నావు, నువ్వు నా ఎదుట ఉన్నావు, నువ్వు నా ముందు ఉన్నావు, నువ్వు నా వెనకాల ఉన్నావు, నా నా చుట్టూ ఆవరించి ఉన్నావు. కాబట్టి నేను జాగ్రత్తగా బ్రతకాలి, జాగ్రత్తగా చూడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా కూర్చోవాలి, జాగ్రత్తగా పడుకోవాలి, జాగ్రత్తగా నడవాలి అనే ఫీలింగ్ ఎవరికి వస్తుందంటే, దేవుడు తనతో ఉన్నాడో, నేను దేవునితో ఉన్నాను అని వెలుగును ప్రేమించిన వాళ్ళు ఫీలింగ్తో భక్తి చేయగలరు. కనుమ వాళ్ళందరూ దులిపేసుకుంటారు అంతే. ఆ దేవుడు చూస్తాడు ఇట్లే, దేవుడు వింటాడు ఇట్లే. యిర్మీయా గ్రంథంలో మాట అంటాడు, నాకు కనబడకుండా రహస్య స్థలములో దాగగలవాడు ఎవడైనా ఉన్నాడా? నేను భూమి ఆకాశములు ఎందంతటా ఉన్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. దేవుని స్తోత్రం చెప్పండి. చూసారా, ఆయన కనపడకుండా మనం ఎక్కడైనా దాక్కోగలమా? ఆయన కనిపించకుండా మనం ఎక్కడైనా దాక్కోగలమా? ఆలోచించండి. చాలామంది చీకట్లో నన్ను ఎవరు కనపడతలేదు, నన్ను ఎవరు చూస్తలేదు, నా తల్లి చూడట్లేదు, నా తండ్రి చూడట్లేదు, నా భార్య చూడట్లేదు, నా భర్త చూడట్లేదు, మా పిల్లలు చూడట్లేదని వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. కానీ వీళ్ళెవరు చూసినా చూడకపోయినా పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ నీ సృష్టికర్త, నీ కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టిన సృష్టికర్త మాత్రం చూస్తే తర్వాత నీ జీవితం చాలా ప్రమాదంలో పడుతుందని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. నాకు కనపడకుండా రహస్య స్థలములలో దాగగలవాడు ఎవడైనా ఉన్నాడా? నేను భూమి ఆకాశములు ఎన్నంతటా ఉన్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. స్టీవెన్సన్ గారు ఒక మంచి పాట రాశాడు, నాకు గుర్తొస్తుంది. చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా, అడుగుతాడమ్మా లెక్క అడుగుతాడమ్మా, తీర్పు రోజు లెక్క నిన్ను అడుగుతాడమ్మా. చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా, అడుగుతాడమ్మా లెక్క అడుగుతాడమ్మా, తీర్పు రోజు లెక్క నిన్ను అడుగుతాడమ్మా. చీకట్లు చేశానని నన్నెవరు చూస్తారని, చూసినా నాకేమని నన్నెవరు చేస్తారని, చీకట్లో చేశానని నన్నెవరు చూస్తారని, చూసినా నాకేమని ఎవరేమి చేస్తారని, చెడ్డ పనులు చేస్తున్నావా భయమసలే లేకున్నావా, చెడ్డ పనులు చేస్తున్నావా భయమసలే లేకున్నావా, చూస్తున్నాడమ్మా చెల్లి చూస్తున్నాడమ్మా, తీర్పు రోజు లెక్క నిన్ను అడుగుతాడమ్మా, చూస్తున్నాడమ్మా చెల్లి చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ. అన్నా కొన్నా అన్నా కొన్నా కొన్ని అయితే బాగుండండి ఎంచక. కొన్ని పనులు చూసి కొన్ని పనులు దేవుడు చూడకుండా ఉంటే ఆ చూసి పనుల్లో పరిపూర్ణంగా ఉంటాం, చూడకుండా పనుల్లో మన ఇష్టం ఇంకా. అందుకనే చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులు కొన్ని కాదు, నువ్వు మాట్లాడే మాటలు కొన్ని కాదు, నీ ఆలోచనలు కొన్ని కాదు, నీ తలంపులు కొన్ని కాదు, నీ పనులన్నీ చూస్తున్నాడు, నీ ఆలోచనలన్నీ చూస్తున్నాడు, నీ మాటలన్నీ చూస్తున్నాడు. తీర్పు రోజు లెక్క అడుగుతాడు. దావీదు గారు ఎప్పుడు తన ఎదుట ప్రభు ఉన్నట్టు ఫీల్ అయ్యాడు, అలా బ్రతికాడు. అది బ్రతుకంటే. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రార్థనకు వస్తున్నాం, వాక్యాలు వాక్యాన్ని పట్టుకుని వస్తున్నాం, జీవగ్రంథాన్ని పట్టుకుని వస్తున్నాం, పట్టుకెళ్తున్నాం, ఎక్కడో పాడేస్తున్నాం, దాన్ని చదువుతూ లేదు, దాన్ని ధ్యానించడం లేదు, దాన్ని పరిశీలించడం లేదు, దాన్ని హత్తుకోవటం లేదు, దీంట్లో ఉన్న మాటలు గుండెల్లో భద్రపరచుకోవడం లేదు, మనసులో దాచుకోవటం లేదు. బైబిల్ తేవటం ఆదివారం, మరలా చేతులతో పట్టుకెళ్ళి ఎక్కడో పాడేయటం. బైబిల్ ఏమంటుంది తెలుసండి? జీవవాక్యాన్ని చేత పట్టుకుని రావటం కాదు, జీవవాక్యాన్ని చేత పట్టుకుని వచ్చి మరలా ఇంటికాడ పెట్టేయటం కాదు. జీవవాక్యంతో వచ్చిన నీవు, జీవవాక్యాన్ని చేత పట్టుకున్న నీవు ఆకాశ మండలమందున్న జ్యోతిలో ప్రకాశించాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అలా ప్రకాశించితేనే జీవగ్రంథం పట్టుకుని రావాలి. అలా ప్రకాశించకుండా జీవగ్రంథం పట్టుకుని వచ్చి ఇంటికాడ పడేస్తే సుఖమేంటి? దానివల్ల లాభం ఏంటి? ఈ జీవగ్రంథం పట్టుకుని రావటం కాదు, ఈ జీవగ్రంథాన్ని చేతులతో పట్టుకోవటం కాదు, ఈ జీవగ్రంథాన్ని చేతులతో పట్టుకున్న నీవు ఒంట్లో పెట్టుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అది నీ చేతులతో పట్టుకున్న దానికి అర్థం ఉంటుంది. జీవవాక్యమును చేత పట్టుకుని ఆకాశ మండలమందున్న జ్యోతుల్లా కనపడాలని చెప్తున్నాడు దేవుడు. కనపడుతున్నారా? ఆలోచించండి.